Welcome to journalist TV news. Real estate దందాలకు అధికారులు ఊతమిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో వెంచర్ల అక్రమాలపై ఉక్కుపాదం మోపాల్సిన అధికారులు మోతుబరి యజమానులకు సలాం చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ వెంచర్కు అన్ని అనుమతులు వచ్చిన తర్వాతనే ప్లాంటింగ్ చేయాలనే నిబంధనలు ఉన్నా ఆ నిబంధనలను తుంగలో తొక్కి యథేచ్ఛగా ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. సుడా వైస్ చైర్మన్ నివాస ప్రాంతానికి కూతవేటు దూరంలో అనుమతులు రాకుండానే పనులు శరవేగంగా కొనసాగిస్తున్నారు. ఇండో ఖతార్ రియల్ ఎస్టేట్ వెంచర్ యాజమాన్యం పరిధిలో క్షేత్ర 2 వెంచర్కు ఎల్పీ నంబరు రాకుండానే రోడ్లు, డివైడర్లు వేయడం పలు అనుమానాలకు తావిస్తోంది. చిన్నపాటి వెంచర్ల అనుమతుల విషయంలో ఏదైనా పొరపాట్లు ఉంటే డోజర్లతో విధ్వంసం చేసే సుడా అధికారులు క్షేత్ర 2 యాజమాన్యానికి తలొగ్గినట్లు తేటతెల్లమవుతోంది. ఓవైపు అనుమతుల కోసం దరఖాస్తు చేసుకున్న క్షేత్ర 2 యాజమాన్యం ఎలాంటి అనుమతులు లేకుండానే నిర్మాణాలకు, విక్రయాలకు తెరలేపడం ఆశ్చర్యం కలిగిస్తోంది. క్షేత్ర 2 వెంచర్పై ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదులు అందాయి. ముఖ్యమంత్రి కార్యాలయం సైతం అత్యున్నత కమిటీ విచారణకు ఆదేశించింది. దాంతోపాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్లానింగ్ విభాగం డైరెక్టర్ క్షేత్ర 2 పనులను నిలిపివేయాలని, ఎలాంటి ముందడుగు వేయొద్దని ఆదేశించింది. ఓవైపు సీఎంఓ, మరోవైపు మున్సిపల్ శాఖ క్షేత్ర 2 విషయంలో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా సంబంధిత యాజమాన్యం ప్రభుత్వ ఆదేశాలను ధిక్కరించి మొండిగా పనులు చేపట్టడం వెనక ఏదో గూడు పుఠాని ఉందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. క్షేత్ర 2 పనుల విషయంలో సుడా అధికారుల నిర్లక్ష్యంపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
సొంత ఇంటి కల నిజం చేసుకోవాలని మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజలు ఎన్నో ఆశలు, కలలు కంటుంటారు. ప్రధానంగా తాము సంపాదించిన ప్రతి పైసాలో ఎంతో కొంత వెనకేసుకొని ఒక ఇంటి స్థలమా లేదా ఆ తర్వాత ఇంటి స్థలం కొనుగోలు చేసిన తర్వాత బ్యాంకు రుణాల ద్వారానో ఇల్లు కట్టుకొని తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవటం సర్వసాధారణంగా కొనసాగుతుంది. కానీ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ఆశలను తమ పెట్టుబడిగా చేసుకొని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేస్తున్న దందా అన్నీ ఇన్ని కావు. హైదరాబాద్ మహానగరం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మొదలుకొని మండల స్థాయి, గ్రామ స్థాయి వరకు కూడా అక్రమ దందాలు యథేచ్ఛగా కొనసాగుతున్న వాటిని అరికట్టాల్సిన అధికారులు మీన మేషాలు లెక్కిస్తున్నారు. కేవలం తమకు అందిన పచ్చనోట్ల కట్టలతోటి ఎంజాయ్ చేస్తున్నారు తప్ప నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలంటూ హుకుం జారీ చేస్తున్న అధికారులు వేళ్ల మీద లెక్కించవచ్చు. తాజాగా ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఏర్పాటైన స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఎక్కడైనా వెంచర్ చేయాలంటే ఆ వెంచర్ అనుమతులు ఏదైతే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చడం, ఆ తర్వాత నాలా కన్వర్షన్ అయిపోయిన తర్వాత దాన్ని డిటీసీపీ అప్రూవల్కి దరఖాస్తు చేయటం, ఏదైతే ఆ భూమిలో ఎలాంటి సహజ వనరులు లేవని లేదా ప్రభుత్వ భూములు లేవని కొన్ని నియమ నిబంధనలకు అనుసరించి ఎన్ఓసీలు తీసుకురావటం, ఆ తర్వాత డిటీసీపీ అప్రూవల్ కోసం స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు వివిధ శాఖల అధికారుల సమూహంతో ఏర్పడ్డ సుడా వాటిని ఆమోదించి దాన్ని పైనున్న అధికారులకు పంపించి దానికి ఒక ఎల్పీ నెంబర్ అలాట్మెంట్ చేయించిన తర్వాత ఎల్పీ నెంబర్ వచ్చిన తర్వాతనే ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వ్యక్తులు అధికారికంగా ఆ స్థలంలో పనులు చేపట్టాలి. అంటే అప్పుడు ఆయనకు అధికారికంగా ప్రభుత్వం అనుమతించినట్టు ఎల్పీ నెంబర్ ఇస్తేనే దాంట్లో పనులు చేపట్టాలి. అది అధికారికంగా ఆమోదం పొందినట్లుగా అర్థమవుతుంది. కానీ ఘనత వహించిన real estate mafia, real mafia కొన్ని ఆగడాలు చూస్తుంటే సామాన్యులను బలిపశువులు చేసేందుకు తిమ్మిని బమ్మిని చేయడంలో సిద్ధస్తులుగా కొనసాగుతున్నారు. తాజాగా ఒక అంశం, ఒక వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో పనులు నిలుపుదల చేయాలి అనే పరిస్థితి నుంచి అసలు పనులు అనుమతి లేకుండానే పనులు చేపట్టి మమ్మల్ని ఎవరు ఏమీ పీకలేరనే స్థాయిలో అధికారులకి ఛాలెంజ్ చేస్తున్నారు. తాజాగా ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఆనుకొని ఉన్న కొణిజర్ల మండలంలో అమ్మపాలెం గ్రామంలో ఏదైతే Indo Qatar real estate venture Kshetra 2 అనుమతుల కోసం సుడాకు దరఖాస్తు చేసింది. సుడా అధికారులు వాటన్నిటి పరిశీలించి దాన్ని అప్రూవల్ చేయడం కోసం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ కోసం పంపించారు. కానీ ఆ ఎల్పీ నెంబర్ రాకుండానే గత 15 రోజుల నుంచి నిరాటంకంగా క్షేత్ర 2 రియల్ ఎస్టేట్ వెంచరు యథేచ్ఛగా పనులు కొనసాగిస్తున్నారు.
గతంలో చాలా సందర్భాలు మనం చూసాం, చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వెంచర్లు 2 ఎకరాలు 3 ఎకరాలు చేస్తున్న వ్యాపారులు అనుమతులు లేవంటూ ఏకపక్షంగా డోజర్లు పెట్టి రాళ్ళని రోడ్లని డిస్మెంట్లు చేసి కందకాలు కొట్టి నానా హడావుడి నానా యాగి చేసిన జిల్లా అధికార యంత్రాంగం క్షేత్ర 2 విషయంలో ఎందుకు మీనమేషాలు ఎక్కిస్తుందో అర్థం కాని పరిస్థితి. వాస్తవంగా ప్రభుత్వం నుంచి ఒక ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఆదేశాలని తూచా తప్పకుండా అమలు చేయాల్సిన సంబంధిత అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోలేదని చెప్పొచ్చు. ఏదైతే ఈ నెల 25వ తేదీన Government of Telangana municipal administration and urban development department నుంచి ఒక ఆదేశం జారీ అయింది. ఆ ఆదేశం ఉద్దేశం ఏంటంటే MA and UD department request to stop and process of SUDA file number so and so number నుంచి Kshetra 2 irregularities in Dharmasthali Kshetra 2 Indo Qatar project real estate venture at Ammapalem Konijerla మండలంలో ఏదైతే అనుమతుల కోసం దరఖాస్తు చేసి సుడా పరిధిలో ఉందో వాటన్నిటిని కూడా నిలుపుదల చేయాలి, ఎలాంటి అనుమతులు ఇక ఇవ్వకుండా నిలుపుదల చేసి దాని మీద హై లెవెల్ విచారణ జరిపించాలంటూ ఆదేశాలు జారీ చేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఆదేశాలు జారీ అయ్యే వారం అవుతుంది. తాజాగా 2 రోజుల క్రితం అర్బన్ డెవలప్మెంట్ ఏదైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ నుంచి కూడా పక్కాగా ఆదేశాలు జారీ అయ్యాయి. కానీ ఈ ఆదేశాలను తొంగలో తొక్కి సంబంధిత real estate venture Indo Qatar real estate venture యాజమాన్యం ఆధ్వర్యంలో కొనసాగుతున్న క్షేత్ర 2 పనులు నిరాటంకంగా కొనసాగుతున్నాయి. వాస్తవంగా ఎల్పీ నెంబర్ వచ్చేంత వరకు ఆ భూమిలో అడుగుపెట్టి ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు, ఎలాంటి రోడ్లు ఏర్పాటు చేయకూడదు, ఎలాంటి డ్రైన్లు ఎలాంటి డివైడర్లు కూడా కొనసాగించకూడదు. కానీ ఏదైతే ఈరోజు జర్నలిస్ట్ టీవీ ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు నిజంగా కళ్ళు బయలు గమ్మే పరిస్థితి. ఎందుకంటే డివైడర్లు కొనసాగుతున్నాయి, కొలతలు వేస్తూనే ఉన్నారు, రోడ్లు నిర్మిస్తున్నారు. అంటే ఏదైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఇచ్చిన ఆదేశాలని తొంగలో తొక్కి యథేచ్ఛగా నిర్మాణ పనులు కొనసాగిస్తుంటే సుడా అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇచ్చిన తాయిలాలకు వంగి సలాం చేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏదైతే నిబంధనల విరుద్ధంగా పనులు చేస్తున్నారో వాటిని నిలుపుదల చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారంటే ముందుగా ఏదైతే కరెన్సీ కట్టలకు ఆశపడి ఏకపక్షంగా అనుమతులు ఇచ్చారో వాటిని తుంగలో దొక్కినట్టుగానే స్పష్టమవుతుంది. ఎందుకంటే ఎల్పీ నెంబర్ రాకుండా ఎలాంటి నిర్మాణాలు చేయకూడదు, ఎలాంటి లావాదేవీలు నిర్వహించకూడదు, ఫ్రీలాన్స్ చేయకూడదు. ఏదైతే అక్కడ డివైడర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ప్లాట్ల విభజన ఇవన్నీ కూడా ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాతే దాంట్లో అడుగు పెట్టాలి. కానీ గత 15 రోజుల నుంచి నిరాటంకంగా పదుల సంఖ్యలో కూలీలతోటి, మిషన్లతోటి అక్కడ రోడ్లు ఏర్పాటు చేస్తున్నారు, డివైడర్లు కడుతున్నారు, ప్లాట్లు విభజిస్తున్నారు. మరి ఏదైతే స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు మామూలు చిన్నపాటి రియల్ ఎస్టేట్ వ్యాపారులని నానా యాగి చేసి, నానా చికాకు చేసి, డోజర్లు పెట్టి మొత్తం సమూలంగా నాశనం చేసి కందకాలతో పోయిన అధికారులు Indo Qatar real estate venture Kshetra 2 విషయంలో ఎందుకు పట్టి పట్టణాలుగా వ్యవహరిస్తున్నారు? పైసలకు సలాం చేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వ నిబంధనలకు లేదా ప్రభుత్వ ఆదేశాలు తొంగలో దొక్కుతున్నారా అనేది సుడా అధికారులు తెలపాలి. ఎందుకంటే ఒక ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో ప్రస్తుతం వైస్ చైర్మన్ హోదాలో Abhishek Agastya Khammam municipal corporation chair కమిషనర్గా ఉన్న నేపథ్యంలో, సుడా వైస్ చైర్మన్గా ఉన్న నేపథ్యంలో సాక్షాత్తు ఏదైతే కమిషనర్ నివసిస్తున్న 1000 వాలాకు అతి సమీపంలో వందల మీటర్ల దూరంలోనే క్షేత్ర 2 రియల్ ఎస్టేట్ వెంచరు నిర్మాణ పనులు కొనసాగుతుంటే కళ్ళప్పగించి చూస్తున్నారా, లేకపోతే తమకేమీ పట్టణాలుగా వ్యవహరిస్తున్నారనే ఒక ఆరోపణ మాత్రం వినిపిస్తే సాక్షాత్ ఐఏఎస్ అధికారి, నిబంధనలు తూచా తప్పకుండా అమలు చేయాల్సిన ఐఏఎస్ అధికారి ఎందుకు క్షేత్ర 2 విషయంలో పట్టి పట్టణాలుగా వ్యవహరిస్తున్నాడు? దీని వెనుక ఉన్న దురుద్దేశాలు ఏంటి? ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో పనులు కొనసాగుతున్నాయి, త్వరలో అనుమతులు వచ్చేస్తున్నాయి, అయిపోతున్నాయి అంటూ ఇప్పటికీ విక్రయాలు కొనసాగిస్తున్నట్టుగా ఆరోపణలు వినవస్తున్న నేపథ్యంలో ఒక పక్క ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశాలు జారీ చేసి హై లెవెల్ విచారణ జరిపించాలి, అత్యున్నత విచారణ జరిపించాలి, దానికి సంబంధించిన ఆరోపణల మీద విచారణ జరిపించాలని, ఇనాం భూములు ప్లాట్లు చేశారని లేదా జాలుకాలువ మీద రోడ్లు వేశారని ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఆరోపణలతో పాటు తాజాగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ కూడా వెంటనే సంబంధిత సుడా పనులు నిలిపివేయాలంటూ ఆదేశాలు, అంటే సుడా ఏదైతే క్షేత్ర 2కి అనుమతుల విషయంలో ఇక ముందుకు వెళ్లకుండా ఎలాంటి ఆదేశాలు కొనసాగించకుండా ఉండేందుకు స్టాప్ చేయమంటూ 25వ తేదీన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ నుంచి సంబంధిత అధికారులు తాకీదు అందాయి. అయినా ఈరోజు 27వ తేదీ, 25వ తేదీ నాడు ఆదేశాలు జారీ చేసి 27వ తేదీ నాడు ఈరోజు 11-12 గంటలప్పుడు Journalist TV ప్రతినిధులు అక్కడికి పోతే పదుల సంఖ్యలో కూలీలు పనిచేస్తున్నారు, ప్లాట్లు చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, డివైడర్లు కడుతున్నారు. ఇవన్నీ కూడా ఎల్పీ నెంబర్ వచ్చిన తర్వాత చేయాల్సిన పనులు ఇప్పుడు ఆల్రెడీ కొనసాగించేస్తారు. అంటే నిబంధనలు ఎవరికి, సామాన్యులకు, ఏదైతే చిన్న చితక ఎకరం 2 ఎకరాలు రియల్ ఎస్టేట్ చేసే వెంచర్ యజమానులకి నిబంధనలు వర్తిస్తాయా? కోట్లకు పడగలెత్తిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేదా అధికారులు మేనేజ్ చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారులు నిబంధనలు వర్తించవా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు, సుడా అధికారులు కావచ్చు లేదా సంబంధిత మండల అధికారులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఏదైతే ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయో, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన ఆదేశాలు కావచ్చు లేదా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ నుంచి వచ్చిన ఆదేశాలు కావచ్చు, వీటన్నిటి కూడా తూచా తప్పకుండా అమలు చేస్తారా చేయరా? ఒకవేళ ఏదైతే ఎల్పీ నెంబర్ రాకుండా పనులు కనుక చేపడితే సుడా ఆధ్వర్యంలోనే దానికి సంబంధించిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఇక్కడ దేని అనుమతి రాలేదు, ఈ ప్లాట్ కొనకూడదంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాల్సిన నిబంధనలు కూడా దాంట్లో ఉన్నాయి. వీటన్నిటి కూడా తోసిరాజంటూ యథేచ్ఛగా Indo Qatar real estate venture ఆధ్వర్యంలో క్షేత్రాటన పనులు కొనసాగుతున్నాయి. దీని వెనుకున్న మాటల మర్మమా, ఏదైతే మూటల మర్మమా అనేది కూడా అధికారులు తేల్చి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.